Namaste. My name is Madhavi. As you know, I'm an astrologer, numerologist and a psychologist. నేను astrology, numerology కలిపి ప్రాక్టీస్ చేయడం and astro numerology remedies and దానికి సంబంధించిన ప్రిడిక్షన్స్ సైకలాజికల్ ఆస్పెక్ట్స్తో, ఒక మనిషి యొక్క సైకలాజికల్ ఆస్పెక్ట్స్తో కూడి చేయడం నా రీసెర్చ్ స్పెషాలిటీ. సో ఈ పర్టిక్యులర్ ఇవాళ మనం డిస్కస్ చేసుకునే వీడియోలో మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం చక్కగా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం చక్కగా చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది అనేది చెప్పుకుందాం. చూడండి, మీకు నేను ఇచ్చే మోటివేషనల్ టిప్ ఏంటంటే, టైంకి ముందు టైం దాటిన తర్వాత ఏది జరగదండి. So time will decide everything. టైమే డిసైడ్ చేస్తే మన ఎఫర్ట్ ఎందుకు madhavi అని అంటారా? కరెక్టే. మన ఎఫర్ట్ ముందు నుంచి కనుక పెట్టుకుంటూ మనకు వెళ్తే టైంకి అది అందుతుంది. టైం బాగలేదు కదా అని మనం ఎఫర్ట్ కూడా మానేస్తే టైం వచ్చినప్పుడు we will not be ready. Shall we start? మీ రాశి లార్డ్ వచ్చి చంద్రభగవానుడు. చంద్రభగవానుడు ప్రతి 2.5 రోజులకి ఆయనే స్లిప్ అయిపోతూ ఉంటారు కాబట్టి, ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి, సో చంద్రభగవానుడు గోచారాన్ని మనం అలా లైట్గా దృష్టిలోకి తీసుకుంటూ చంద్రభగవానుడికి నమస్కరించుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. గురు భగవానుడి యొక్క సంచారం మీకు 11వ స్థానంలో, వెరీ గుడ్. శని భగవానుడి యొక్క సంచారం మీకు అష్టమంలో జరుగుతోంది ప్రస్తుతానికి. శని భగవానుడి యొక్క సంచారం మీకు భాగ్యస్థానంలోకి రాబోతుంది. Excited, very good. మార్చి 29 నుంచి శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. అండ్ బై the way, శని భగవానుడి యొక్క వీడియోస్ అన్నీ కూడా మేము రిలీజ్ చేయడం జరిగిందండి. రాశి వాళ్ళందరికీ కూడా, ప్రతి రాశి వాళ్ళందరికీ కూడా శని భగవానుడి యొక్క ట్రాన్సిట్ ఎలా ఉండబోతోంది అనేది చాలా డీటెయిల్డ్గా, చాలా లైటర్ నోట్లో ఏమాత్రం కంగారు పెట్టకుండా మిమ్మల్ని చాలా ఎంతో చక్కగా ప్రేమగా చెప్పడానికి నేను ప్రయత్నించాను. So please take time to view them. I'll be happy and grateful. Thank you. And శని భగవానుడి యొక్క సంచారం ప్రస్తుతానికి అష్టమంలో నవమ స్థానానికి మూవ్ అవుతూ, రాహు భగవానుడు, శుక్ర భగవానుడు నవమ స్థానంలో, రవి బుధులు ఇద్దరు కూడా సప్తమ స్థానంలో, కేతు భగవానుడు తృతీయ స్థానంలో, కుజ భగవానుడు మీకు 12వ స్థానంలో హౌస్ ఆఫ్ లాసెస్లో మీకు గోచారం చేయడం ప్రజెంట్గా నడుస్తుంది. అయితే ముఖ్యంగా ముందు హెల్త్ కనుక చెప్పుకున్నట్లయితే మీకు ఇక్కడ రాశి యొక్క లార్డ్ మనం చెప్పుకున్నట్లుగా చంద్రభగవానుడు మీకు ఇమ్యూనిటీకి కారకుడు కాబట్టి ఆయన 2.5 రోజులకి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఉందండి. మీకు ఏదన్నా సుస్థి, బాడీలో సుస్థి అయ్యిందనుకోండి, 1-2 రోజులు తప్ప ఎక్కువ నిలవదు అది.
అది మీ కర్కాటక రాశి వాళ్ళకి చాలా బ్యూటిఫుల్ ఆస్పెక్ట్. ఎప్పుడైనా గమనించారు? కమెంట్ సెక్షన్లో రాయండి. I'll be interested to read and I'll read them personally. మీకు మేజర్ ఏదైనా వచ్చినప్పుడు తప్ప, చాలా మేజర్ వచ్చినప్పుడు తప్ప, ఇన్ఫ్యాక్ట్ మేజర్ కూడా లేదండి, because I've seen a lot of karkataka rashi people viral fevers and viral అంటే వెరీ సీరియస్ వైరసెస్ వాళ్ళ బాడీలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు 2 రోజుల్లో సరిగా అయిపోతారు. ఎందుకంటే అది that is the beauty of your rashi lord. ఆయన 2.5 రోజులకి ముందుకు వెళ్ళిపోతారు కాబట్టి ఆయన రిలీఫ్ ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు మీకు. So there'll be a change every 2.5 days in your overall mindset as well as your overall physical well being. అయితే ఇక్కడ మీకు ఏమవుతుందంటే, ఇక్కడ ఫిబ్రవరి సెకండ్ హాఫ్ తర్వాత, అంటే ఫిబ్రవరి 15వ తారీఖు దాటేసిన తర్వాత మీకు రవి బుధుల యొక్క కలయిక, రవి బుధుల యొక్క సంచారం చేత మీకు కాస్త అక్కడ ఫిబ్రవరి దాటిన తర్వాత మీకు కాస్త హెడేక్స్ రావడం కానివ్వండి, లేకపోతే కాస్త నరాలు పట్టడం కానివ్వండి, లేకపోతే కాళ్ళు పడుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా, కాఫ్ మజిల్స్ గబుక్కున పట్టేస్తాయి, నిద్రలో కాళ్ళు ఇలా గింజుకుంటూ ఉంటాం అనమాట, ఇలా కొట్టేసుకుంటూ, అలాంటివి జరగడం కానివ్వండి, రక్త ప్రసారం సరిగ్గా లేకపోవడం కానివ్వండి, లేదా మెడ నరాలు పట్టడం కానివ్వండి, పొద్దున్నే లేచి ఒక కాంబిఫ్లమ్ వేసుకుంటే బాగుండు, లేకపోతే బండి తోలలేమనిపించడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ముందే చెప్పేశాను కాబట్టి అలా లేకుండా దిండు అది చాలా గట్టిగా ఉండేలాగా చూసుకుని, తలనొప్పి తెచ్చుకోకుండా అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా చూసుకుంటే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదండి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం మాత్రం హెడ్సప్ ఇస్తాను నేను మీకు. సెకండ్ హాఫ్ ఫిబ్రవరి తర్వాత భయపడాల్సింది ఏం లేదు. ఫస్ట్ థింగ్, చెస్ట్ పెయిన్ రావడం కానివ్వండి, సెంటర్ ఆఫ్ the trunk ఈ క్యావిటీలో ఈ ఆస్పెక్ట్లో కాస్త పెయిన్ రావడం కానివ్వండి గమనిస్తారు. అది చెస్ట్లో పెయినా, గ్యాస్ట్రిక్ ఇష్యూవా మీకే అర్థం కాదు. ఒక్కొక్కసారి మీకు వెన్నుపూసలో ఠీక్ వెన్నుపూసలో at the back in the center మీకు చాలా స్పాట్ ఆఫ్ పెయిన్ వస్తుంది. అంటే ఎంత స్పాట్ ఆఫ్ పెయిన్ అంటే ఏదో ఎవరో గుచ్చినట్టు పెయిన్ వస్తుంది. See a doctor, భయం ఏం లేదు, it could be gastric problem only, ఏం అవ్వదు, nothing at all. Gastric problems రీత్యా కూడా అలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. తినే డయట్లో చాలా చక్కగా చేంజెస్ తీసుకోండి. నేను ఎందుకు చెప్పాను, అది చెస్ట్ పెయిన్ అవ్వకపోవచ్చు, కంగారు పడిపోవద్దు, అందుకు చెప్పా. రైట్. ఎడ్యుకేషన్, విద్యాబుద్ధులకు కనుక వచ్చినట్లయితే మీకు ఫిఫ్త్ హౌస్ లార్డ్ వచ్చేసేసి మీకు కుజ భగవానుడు అవుతారు కాబట్టి ఇక్కడ ఈ టైంలో ఆయన 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీరు అనుకున్న ప్లాన్స్ నిర్వర్తించకపోవడము, అవి ముందుకు తీసుకెళ్ళలేకపోవడము, ఇంప్లిమెంట్ చేయలేకపోవడము, టైం వేస్ట్ అవ్వడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ మీకు కొన్ని స్కిల్స్ వేస్ట్ అయిపోతున్నాయి అనిపించడం, అయ్యో నా ఐడియాస్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, వేస్ట్ అవుతున్నాయి అని భయపడడం లాంటివి జరుగుతుంది. భయపడాల్సింది ఏమీ లేదండి, ప్రాబ్లం అంటూ ఏం లేదు. గురువుగారి ఆస్పెక్ట్ కూడా ఉంది కాబట్టి పర్లేదు, ప్రాబ్లం లేదు.
గురు భగవానుడు ఆస్పెక్ట్ ఉంది, మీకు శని భగవానుడు కూడా ఆస్పెక్ట్ ఉంది, బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ లేకుండా చాలా చక్కగా స్టేబుల్గా థాట్ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే మీకు మళ్ళీ పంచమ లార్డ్ కుజ భగవానుడు 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ లవ్ అండ్ మ్యారేజ్ని మీ విషయంలో కలుపుతాను. ఎందుకంటే మీకు నేను చెప్పే సూచన ఒకటే, మూడీగా ఉండకుండా ఉండడానికి ప్రయత్నించండి మీ పార్ట్నర్స్తో. మీరు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవాళ్ళు, పెళ్ళై ప్రేమ వ్యవహారాలు కాదు నేను మాట్లాడేది అమ్మా, ఉట్టి ప్రేమ వ్యవహారాలు, లేకపోతే పెళ్ళైన వాళ్ళు మీ మీ పార్ట్నర్స్తో మూడీగా ఉండద్దు. ఓకే, చాలా చక్కగా వాళ్ళకి టైం ఇవ్వడానికి టైం కేటాయించండి, చాలా చక్కగా ప్రేమగా వ్యవహరించండి. వాళ్ళని డెజర్ట్ చేయడము కానివ్వండి, లేకపోతే ఈగో ప్రదర్శించడం కానివ్వండి, సారీ జనరల్గా వర్డ్ వాడను, ఎందుకు వాడాను, సారీ my mistake. And ఇటువంటి ఎడమెన్సీ ఇష్యూస్ కానివ్వండి, అటువంటివి లేకుండా చూసుకోండి, ముందుకు వెళ్ళండి, శుభంగా ఉంటుంది. మీకు వైవాహిక జీవితంలో కనుక చూసుకున్నట్లయితే మీకు 7th house lord, మీకు 7th house స్థానం మకర రాశి అవుతుంది. శని భగవానుడు అక్కడ మీకు బుధ భగవానుడి యొక్క సంచారం ప్రస్తుతానికి అక్కడ జరగడంతో ఇక్కడ ఏమవుతుందంటే అక్కడ రాహు చూపు కూడా పడ్డంతో ఇక్కడ ఏమవుతుందంటే మాటల ధోరణితో ఫైట్ రావడం, కమ్యూనికేషన్ గ్యాప్ రావడం, మీరనేది అవతల వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం, వాళ్ళనేది మీకు అర్థం కాకపోవడం లాంటివి ఇక్కడ జరగడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఓవర్ అగ్రెషన్ అయితే ఉండదు. చాలా స్మార్ట్గా మాటలతో కొట్టేస్తారు అవతల వాళ్ళని. అలా లేకుండా చూసుకోండి, మాటలతో మనసుల్ని ఇబ్బంది పెట్టుకోకుండా అగ్రెసివ్గా ఉండకుండా చూసుకోండి. అతి ముఖ్యమైన టాపిక్ కెరీర్ అండ్ బిజినెస్కి కనుక వచ్చినట్లయితే భాగ్యస్థానాలు దశమ స్థానం కనుక చూసుకున్నట్లయితే 9th house lord and 10th house lord కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు గురు భగవానుడి యొక్క సంచారం 11వ ఇంట్లో జరగడంతో ఇక్కడ చాలా చాలా బాగుంటుంది, చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ తర్వాత ఇక్కడ బిజినెస్ రిలేటెడ్ కూడా, వర్క్ రిలేటెడ్ కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా చాలా చక్కగా ముందుకు వెళ్ళడం లాంటివి ఇక్కడ చాలా చక్కగా జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే శని భగవానుడు కూడా దశమ స్థానాన్ని ఆయన చూపు ఉండడము, అది కూడా మీరు ఎడిషనల్ వర్క్ తీసుకోవడము, ఎడిషనల్ వర్క్ తీసుకుని మీరు ముందుకు వెళ్ళడము, ఎడిషనల్ వర్క్ మీరు ఏదైనా తీసుకున్నా కూడా మీ ఎఫర్ట్ గుర్తించడం ఆఫీస్లో మీ మేనేజ్మెంట్, మీ బాస్, మీ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు గుర్తించడము లాంటివి జరుగుతాయి. So please take additional work. అంటే ఇక్కడ నేను అడిషనల్ వర్క్ తీసుకున్నంత మాత్రాన నాకు రేపు అప్రైజల్లో సరిగ్గా వస్తుందా, లేకపోతే నాకు యాన్యువల్ మీటింగ్స్లో నాకు సరిగ్గా నా సర్వీస్ రిజిస్టర్లో కానీ నా సర్వీస్ రికార్డులో కానీ ఎక్కడైనా సరే చాలా బ్యూటిఫుల్ కమెంట్స్ ఏమైనా రాస్తారా, అవి రాయరా, అవి రాయనప్పుడు నేను చేయడం ఎందుకు, ఇలాంటి ఫాల్స్ స్పెక్యులేషన్లోకి ప్లీజ్ దయించి పడద్దు. And please continue your effort in the right way.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు కనుక ఇది తీసుకోకపోతే ఏమవుతుందంటే తర్వాత స్ట్రెస్ఫుల్ కండిషన్స్ అయితే ముందుకు వస్తాయండి, అది జరుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు మీకు వచ్చే ఏ అడిషనల్ వర్క్ అయినా సరే చాలా చక్కగా తీసుకోండి, శుభం జరుగుతుంది. మీరు ఇక్కడ కుజ భగవానుడి యొక్క నవగ్రహ మంత్రం హనుమాన్ చాలీస్తో పాటు ఎప్పుడూ కూడా చేసుకుంటూ ఉండండి. కుజ భగవానుడి యొక్క నవగ్రహ మంత్రం 108 సార్లు ప్రతిరోజు, హనుమాన్ చాలీసా మినిమం 2 times, 9 times maximum చేసుకుంటే శుభంగా ఉంటుంది. శుభం భూయాత్.